జై గురుదేవ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం రాకమచర్ల వెంకటదాసు గారి మిగతా జీవిత విశేషాలను తెలుసుకోబోతున్నాం. ఇది రెండవ భాగం. మొదటి భాగం చూడని వారు తప్పనిసరిగా మొదటి భాగం చూసిన తర్వాత ఈ వీడియో చూడవలసిందిగా కోరుచూ ఉన్నాం. అయితే ఇంకా ఎవరైనా శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. వీరప్పయ్య గారు రాకమచర్ల వెంకటదాసు గారిని ఆశీర్వదించి లక్ష సంకీర్తనలు రాయమని ఒక తంబూరా ఇచ్చి వస్త్రమాల్యాదులతో సత్కరించి పాండురంగన్ని దర్శించి రమ్మన్నాడు. వెంకటయ్య గారు సహచరులతో పండరీపుర క్షేత్రానికి చేరుకున్నారు. పాండురంగని మందిరం భక్తజనంతో కిటకిటలాడుతూ ఉంది. వెంకటయ్య గారికి స్వామి దర్శనం అసాధ్యము అని అనిపించింది. త్రోవ నడచిన బడలిక, ఆకలితో మేను తూలిపోతూ ఉన్నది. అప్పుడు ఒక అర్చక బాలక రూపంలో పుండరీకాక్షుడు వచ్చి వెంకటయ్యకు కొంత ఆహారాన్ని ఇచ్చి ఆకలి బాపి స్వామి దర్శనం చేయిస్తాను రమ్మని ఇతరులకు గమ్యం కాని మార్గాన కటాంజనము లోభాగానికి తీసుకుని వెళ్ళి దర్శనం చేయించాడు. వెంకటయ్య గారు అది పాండురంగని మహిమే అని అనుకున్నారు. వెంకటయ్య గారు పదహైదు దినాలు ఉదయాస్తములు పాండురంగని దర్శిస్తూ హరి సంకీర్తనం చేస్తూ పండరీపుర క్షేత్రంలో గడిపి తిరుగు ప్రయాణమై ఉమ్మెంతల అనే ఊరికి చేరుకున్నాడు. గురువుల ఆజ్ఞ ప్రకారం వెంకటయ్య ప్రతిదినము పరమాత్మకు మానస పూజ, పూర్వం లభించిన ఆ విగ్రహానికి షోడశోపచార పూజ చేస్తూ రాత్రిపూట గురువులిచ్చిన తంబూరాను మీటుతూ గురుప్రసాద లబ్ధాసుధారా కవిత్వంతో శ్రీహరిని కీర్తిస్తూ భజనలు గోష్ఠులను నిర్వహించేవారు. రాకమచర్ల తిరుమలేశునికి ఉమ్మెంతల గ్రామంలో ఆశ్వయుజ బహుళ పంచమి నాడు రథోత్సవం జరిపేవారు. వెంకటయ్య గారు నిత్య సంతుష్టులై జీవితం నిరాడంబరంగా గడుపుతూ ఎడతెగకుండా శ్రీహరి సంకీర్తనం చేసేవారు. అప్పటికి ఆయన వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు. అప్పటికే ఆయనకు దాసార్యులని, వెంకటదాసు అని అన్వర్తనామం ఏర్పడింది.
దూర ప్రాంతాల్లో, దూర గ్రామాల్లో వారి భక్తి, వారి మహిమలు విన్న వారందరూ తమ తమ గ్రామాలకు స్వామివారిని ఆహ్వానించి శ్రీహరి కీర్తనం, దేవతార్చనం చేయించుకునేవారు. దాసార్యులు తల్లి అనంతమ్మ, అక్క రామమ్మ, ఆమె సంతానం పాపయ్య, పుల్లమ్మలు, అన్న రామయ్య గార్లతో శ్రీహరి కీర్తనం చేస్తూ ఆశువుగా పద్యాలు, కీర్తనలు అల్లుతూ భగవంతుణ్ణే నిరంతరం స్మరిస్తూ కాలం గడుపుతూ ఉండేవారు. భగవదనుగ్రహంతో దాసార్యులకు అబ్బిన మహిమలు అనేకం. ఉమ్మెంతల సమీపాన కంకల్లు గ్రామవాసులైన పండితులు కొందరు దాసార్యుల ఆసురచనా సామర్థ్యానికి అసూయ చెంది ఆయనను పరాభవింపబోయి తామే పరాభూతులై క్షమార్పణం చెప్పి వెనుదిరిగారు. ఒకసారి దాసార్యులు ఒక దుప్పటి బేరమాడి తీసుకొని ఎనిమిది దినాల తరువాత పైకం ఇస్తానని చెప్పి మరచిపోయి సంచారం పోయారు. దుప్పటి అమ్మినవాడు దాసార్యుల ఇంటికి డబ్బు కోసం పోతుండగా భక్తి క్రీడితుడైన తిరుమలేశుడు దాసార్యుల రూపంలో ఎదురుపడి, మా ఇంటి గోడగూడులో డబ్బులుంచాను, మా తల్లిగారికి చెప్పి ఇప్పించుకో అన్నారు. అతడు ఆ విధంగానే చెప్పి పైకం తీసుకొని వెళ్ళాడు. పది రోజుల తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత దుప్పటికి పైకం ఇవ్వలేదని మరచిపోయానని ఆలోచన చేశాడు. తన తల్లిని అడిగితే ఆమె జరిగిన విషయం చెప్పింది. అది తిరుమలేశుని లీలగా భావించి అందరూ ఆనందించారు. ఒక ఉత్సవం సందర్భంగా కంది గ్రామాధికారి దాసార్యులను ఆహ్వానించి మృష్టాన్నాలు చేయించి పరీక్షార్థమై దాసార్యులను ఒత్తిడి చేస్తూ అధికంగా వడ్డించారు. శ్రీనివాసుణ్ణి స్మరిస్తూ దాసార్యులు పదహారు సేర్ల పప్పుతో చేసిన భక్ష్యాలు ఒక్కరే తిని గ్రామాధికారికి కనువిప్పు కలిగించారు. ఉమ్మెంతలలో స్వామి రథోత్సవం నాడు పదిహేను వేల మంది భక్తులు వస్తే వారిని దోచుకోవటానికి ఒక దొంగల దండు వచ్చింది. దాసార్యుల వారు భగవంతుణ్ణి ప్రార్థించారు. భగవంతుడి ఆజ్ఞతో ఆంజనేయ స్వామి వచ్చి దొంగలను స్తంభింపజేసి ఉత్సవం జరిపించాడు. ఒకసారి దాసార్యులు మన్నెంకొండకు వెళ్ళారు. అక్కడ వరకవి హనుమద్దాసు అనే ఒక చాత్తాద వైష్ణవుడు కూడా దాసార్యుల వలె ఆసువుగా భగవంతుడి కీర్తనలను చెబుతూ భజన గోష్ఠులు నిర్వహించేవాడు. ఆనాడు శ్రీకృష్ణ జన్మాష్టమి.
ఆ రాత్రి హనుమద్దాసు గారు శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం ఉయ్యాలలో పెట్టి దాస మండలితో కూడి భజన చేస్తూ ఉండేవారు. మరొక వైపు దాసార్యుల వారు శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి కీర్తిస్తూ పాడుతూ ఉన్నారు. ఈ విధంగా ఉయ్యాలకు ముందు ఒకరు, వెనుక ఒకరు సంకీర్తనం చేస్తూ ఉంటే అంతకు పూర్వం హనుమద్దాసుకు అభిముఖంగా ఉన్న విగ్రహం దాసార్యుల వైపు తిరిగింది. అది కనిపెట్టి హనుమద్దాసు డోలికకు ప్రదక్షిణం చేస్తున్నట్లు నటిస్తూ దాసార్యులను వేరొక పక్కకు పంపించారు. ఇలా దాసార్యులు ఎటు నిలిస్తే అటువైపు శ్రీకృష్ణ విగ్రహం రెండు మూడు సార్లు తిరిగినది. హనుమద్దాసు దాసార్యులు మహాత్ముడని, ముచికుందుడి అవతారమని పొగుడుతూ సాష్టాంగపడినాడు. భజన గోష్ఠిలోని వారందరూ దాసార్యుల మహిమకు అబ్బురపడ్డారు. దాసార్యుల వారి ముఖ్య శిష్యుడు గోపయ్య అనే వ్యక్తి గురువులతో, స్వామి, ఈనాడు ఒకే కీర్తనతో భజన గోష్ఠి ముగించాలి అని అడిగాడు. అప్పుడు దాసార్యులు రామనారాయణ రామనారాయణ రామ శ్రీ వైకుంఠధామ నారాయణ అనే కీర్తనాన్ని మూడు వందల చరణాలకు పైగా ఆసువుగా చెప్పి భజన ముగించారు. దాసార్యులు కీర్తనలు ఆసువుగా పాడుతూ ఉంటే శిష్యులైన వ్రాయసకాండ్రు ఒకరు మొదటి చరణం, మరొకరు రెండవ చరణం గబగబా రాస్తూ మరునాడు ఉదయం ఆ కీర్తనలు వరుస క్రమంలో చరణాలు కూర్చేవారు. ఈసారి గురువుగారు వేగంగా చెబుతూ ఉంటే గోపయ్య ఆ కీర్తన యాభై నుంచి అరవై చరణాలు మాత్రమే వ్రాయగలిగినాడు. మరునాడు గోపయ్య గురువులను, ఇంత అద్భుత కల్పనా సామర్థ్యం మీకు ఎలా వచ్చింది అని ఏకాంతంగా అడిగితే దాసార్యులు, భగవంతుడి కృప ఉంటే సాధ్యం కానిది ఏమీ లేదు అని వివరించారు. ఒకసారి నడికూడ జమీందారు అమ్మపల్లి ఉత్సవాలకు ఆహ్వానిస్తే దాసార్యులు వెళ్ళారు. ఉత్సవాలకు వచ్చిన శ్రీ వైష్ణవ పండితులు దాసార్యులు తెలుగు కీర్తనలు రచిస్తారే గాని సంస్కృతంలో రచించలేరు అని గుసగుసలు మాట్లాడుకున్నారు. అది ఎరిగిన దాసార్యులు జమీందారుతో రథోత్సవం కంటే ముందే తమ నామ సంకీర్తనం జరిపించమన్నారు. జమీందారు అందుకు అంగీకరించారు. దాసార్యులు రామరామ దినరాజ కులాంబుది సోమ సార్వభౌమ కామదహనుత ఘనవితరణ సత్కలిత ధర్మరూప భూమారామ అంటూ తెల్లవార్లు సంస్కృత పదభూయిష్టంగా అంత్యప్రాసలు యమకాలంలో కీర్తనలు ఆసువుగా పాడుతూ ఉంటే వెక్కిరించిన పండితులు వెలవెలబోయినారు. శ్రీవారి ధారాపాత సంకీర్తనం మూలంగా రథోత్సవం సూర్యోదయం తర్వాతనే జరిపినారట. ఆనాటి సుప్రసిద్ధ సంస్కృత పండితులు కస్తూరి వెంకటరమణాచార్యులు దా దాసార్యుల వారు భగవంతుడి యొక్క ఆశీస్సులతో జగత్తుకు ఉపకారం కలిగించే నిమిత్తం అవతరించిన విద్వాంసులు అని కీర్తించారు. జమీందారు దాసార్యులను సత్కరించి పంపాడు. ఉమ్మెంతలలో దాసార్యులకు సంగీత విద్యా ప్రవీణుడు సంగీతం సీనయ్య సహవాసి. ఆయనకు ఇతరులు రచించిన నూట ఎనిమిది మంగళారతులు కంఠస్థములు. ఒకనాడు భజన సమయాన సీనయ్య నూట ఎనిమిది మంగళారతులు చదివి దాసార్యులతో మీరు నూరు నూతన మంగళారతులు చెప్పగలరా అంటే దాసార్యులు వెంటనే వంద మంగళారతులు ఆసువుగా పాడి భజన ముగించారు. ఆనాడు వ్రాయసకాండ్రు లేనందున ఆ మంగళారతులు మనకు దక్కకుండా పోయినవి. ఉమ్మెంతలలో ఒకసారి పశువులకు మారి రోగం సోకితే గ్రామీణులు శ్రీవారిని ఆశ్రయించారు. దాసార్యులు భగవంతుణ్ణి కీర్తించి తీర్థప్రోక్షణం చేసి ఇక ముందు పశువులకు గాని మనుషులకు గాని ఎట్టి ఈతి బాధలు కలగవు అని చెప్పారు. అప్పటి నుండి శ్రీవారు ప్రతి సంవత్సరం ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు రాకమచెర్లకు పోయి తీర్థసేవ చేసుకొని తిరిగి వచ్చి గ్రామ క్షేమం కోసం దండహస్తులై గ్రామ ప్రదక్షిణం చేసేవారు. ఒకసారి దాసార్యుల వారు సంచారార్థం పరిగి అనే గ్రామానికి పోతే అనంతాచార్యులనే శతావధాని వీరి కీర్తనలు విని ఛందోబద్ధమైన వృత్తాలు చెప్పగలరా అని ప్రశ్నించారు. దాసార్యులు ఆ సాయంకాలం జరిగిన సభలో అలంకార సహితమైన నూరు పద్యాలు ఆసువుగా చెప్పి ఆ అవధానిని చకితుణ్ణి చేశారు. అంతేకాకుండా దాసార్యులు భగవత్ సంకీర్తనం చేసి పాము కరిచిన ఒక బాలుని ప్రాణాలను కాపాడటం, కులకచెర్ల దేశాయి రాఘవరెడ్డి గారికి పుత్ర సంతానం ప్రాప్తింపచేయటం, ఉమ్మెంతల గ్రామంలో అగసాలి శరణప్ప ఇంట్లో పందికొక్కుల బాధ నివారించటం, వర్షాన్ని ఆపటం, ఇటువంటి ఎన్నో అద్భుతాలను ఆయన చేశారు. దాసార్యుల కీర్తనలు రాకమచెర్ల అంకితాలే కాక మోముల, మొగిలిగిద్ద, అమ్మపల్లి, సయ్యదుపల్లె, పరిగి, చిటుకుల, పాంబండ మొదలైన గ్రామాల పరంగా ఆయా గ్రామవాసుల కోరికపై సంకీర్తనలు పాడారు. వారి అతి మానుష చర్యలకు, అసాధారణ వాగ్విలాసానికి ఆకృష్టులై చాలామంది వారి శిష్యులైనారు. అట్టి వారిలో పులుమామిడి గోపయ్య, కందవాడ వెంకయ్య, శివారెడ్డిపల్లి కృష్ణయ్య, రేపల్లె జానకిరాములు, సంగీతం సీనయ్య, తొండపల్లి వీరయ్య, తమ్మలి చెన్నయ్య, అగసాలె మునయ్య, ఉషోశాల శేషమ్మ, కంకటి జంగం వీరయ్య మొదలైన వారు ముఖ్యులు. వారు ఆవేశంతో ఆశువుగా కొత్త కీర్తనలు చెప్పేటప్పుడు కలం కాగితాలు సిద్ధంగా పెట్టుకున్న శిష్యులు ఒకరు ఒకరు చరణం, మరొకరు ఇంకొక చరణం రాసి తరువాత ఇరువురు కూడబలుక్కొని పూర్తి కీర్తనలు సిద్ధం చేసేవారు. దాసార్యులు లక్ష కీర్తనలు చెబితే ఈనాడు మనకు దక్కినవి ఐదు వందలు మాత్రమే. దాసార్యుల వయస్సు నలభై సంవత్సరాలు. శిష్యులు, మిత్రులు, బంధువుల నిర్బంధంతో ఆ వయస్సులో ఆలూరు వ్యాపారులు కిషన్ రావు శాంతమ్మల కూతురు లక్ష్మమ్మను పెండ్లి చేసుకున్నారు. లక్ష్మమ్మ సుగుణాల రాశి, భర్తను దైవ సమానంగా కొలిచేది. అత్తగారికి, బావగారికి, ఆడుబిడ్డకు సేవలు చేసేది. ఆమెకు సంతానం కలగలేదు. దాసార్యులు తమ అక్క రామమ్మ రెండవ కొడుకు పన్నెండేండ్ల తిరుమలయ్యను తమ తరువాత అధికారిగా నిర్ణయించి గురుదత్తమైన తంబూరాను ఇచ్చి దీవించారు. కొన్ని రోజులు అస్వస్థులుగా ఉండి అవసాన కాలం సమీపించినట్లు గుర్తించి శ్రీహరి స్మరణం చేస్తూ ఆయన డిసెంబర్ ఎనిమిదవ తారీఖు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో పరమపదం చేరారు. వెంకటదాసులకు తమ శరీరాన్ని సమాధి చేయాలి అని ఉండేది. కానీ శిష్యులు, బంధువులు తిరుమలయ్య చేత దహన సంస్కారం చేయించారు. వారి చితాభస్మాన్ని సమాధిలో నిక్షిప్తం చేసి మందిరం కట్టారు. ఇది స్వామివారి జీవితంలోని కొన్ని ముఖ్యమైన విషయాలకు సంబంధించిన సమాచారం. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం శ్రీ జ్ఞానయోగ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదేవ్. అందరికీ నమస్కారం.